మన నిజామాబాద్ జిల్లాలో పార్లమెంట్ ఎలక్షన్ గురించి వచ్చేసిన మన ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, మన అభ్యర్థి జీవన్ రెడ్డి గారికి, వేదిక కర్ణాటక వెళ్ళి వచ్చేసిన పెద్దరాజు భోజరాజు మినిస్టర్ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన నా యువకులకు, నా మహిళా సోదరులకు, మేరా ముస్లిం భాయియోంకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. కానీ జిఎస్టీలు పెంచి అన్ని విధాలుగా అందరికి ఇబ్బంది పెట్టారే, అటువంటి దుర్మార్గులని, అటువంటి పార్టీలని వాళ్ళందరూ ఎవరు మన ఓటుతోని గెలిచి మన పైన నిర్లక్ష్యం చేస్తా ఉన్నారే, అటువంటి దించడానికి రేపు సోమవారం రోజు 13వ రోజు, 13వ తారీఖు రోజు పెద్దలు జీవన్ రెడ్డి గారు 6 సార్లు ఎమ్మెల్యేగా మనకు 10 సంవత్సరాల నుంచి మన డిస్టిక్లో పనులు రాక, సెంట్రల్ నుంచి పైసలు ఇవ్వక ఇబ్బంది పడతా ఉన్నామే. ఆ ఇబ్బందులన్నీ తొలగించడానికి పెద్దలు రేవంత్ రెడ్డి బోధన్లో 1,00,000 పైన మెజార్టీ ఇస్తాం. మూడు కాన్స్టిట్యున్సీలు 3 లక్షలు दे सकते? ఇస్తారా? అటు అనుకున్నాను లేకుండా బాబు ఇస్తారా? రూపాయల కోట్లు బ్యాంకులు కూడా మాఫ్ చేస్తారు. ఈ విధంగా నేను ఎక్కువ మాట్లాడకుండా మనం అందరము ఈ 4 రోజులు కష్టపడి కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ఓటర్స్ తప్పనిసరిగా मेहरबानी करके 90% वोट आना, पोलिंग होना, मेहरबानी करके प्लीज वो करिए। बोधन में वैसे आएंगे, అందరికి తప్పనిసరిగా వస్తాయని చెప్తూ మన ముఖ్యమంత్రి గారికి అందరు చెప్పారు, అవన్నీ పనులు చేపించే జిమ్మేదారి నాది. మీరు ఓట్లు 3 లక్షలతో గెలిపిద్దాం, పనులను చేపించే జిమ్మేదారి. జై హింద్, జై కాంగ్రెస్.